అంటే ఈ సమకాలీన రాజకీయాలలో ఎవరు కూడా ఈ రకమైనటువంటి వ్యక్తిత్వం కలిగి ఉన్నటువంటి వాళ్ళు ఉండరు. చాలా తక్కువ మంది ఈ రకమైనటువంటి వ్యక్తులు ఉండడం అరుదుగా మనం చూస్తాం. కాబట్టి ఆయనకు ఇంకొకటి ఏమంటే, రాజేందర్ గారికి కులం లేదు, మతం లేదు, ఇప్పటి నుంచి తెలంగాణలో ప్రాంతం కూడా లేదు, భారతదేశానికి నాయకుడు అనేటువంటి విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తున్నాను. కాబట్టి మనందరం ఎప్పుడైనా వారి యొక్క సేవలను మనం తీసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు కాకుండా ఎక్కువ మంది కాలనీ పెద్దలు ఉన్నారు. కాబట్టి మేము కూడా ఏం ఆలోచన చేస్తా ఉన్నామంటే, భారతీయ జనతా పార్టీని వచ్చేటువంటి ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలోనికి అధికారంలో తీసుకోవాలి, తీసుకొని రావాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తాం. కాబట్టి మీ అందరికీ మంచి చేస్తామని మేము చెప్తా ఉన్నాం. కాబట్టి ఇటువంటి సందర్భంలో రాబోయేటువంటి మొన్న కిషన్ రెడ్డి గారు రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రి అయింది, ఇప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చిండ్రు, మాకు ఒక ఎనిమిది ఎమ్మెల్యేలు ఇచ్చిండ్రు, ఆ తర్వాత ఎనిమిది ఎంపీలు ఇచ్చిండ్రు, వచ్చేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఎనభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలు ఇవ్వబోతున్నారు అనేటువంటి విషయాన్ని చెప్పిండ్రు. కాబట్టి మేమేమంటున్నామంటే మీ తలలో నాలుగు లెక్క పనిచేస్తాం, మీకు సేవ చేస్తాం, మీకు అందుబాటులో ఉంటాం. తాకి.
Thank you అన్న. మన మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు, గౌరవులు, పెద్దలు, తెలంగాణ ఉద్యమ నేత ఈటల రాజేందర్ అన్న గారు ఇప్పుడు మనకు ఉద్దేశించి మాట్లాడతారు. అనంతరము కాలనీ వైజు అన్నగారిని సన్మానించుకోవడం జరుగుతుంది. ఎవరు కూడా తొందరపడి నెట్టుకోవద్దు. అన్నగారు లాస్ట్ ప్రోగ్రాం ఉన్నది, మనకు కొంచెం టైం గడిస్తారు. కొంతమంది భోజనం చేసే వాళ్ళు ఉంటే చేస్తే కొంత ఫ్రీ అవుతుంది. ఇది ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మా సహచరులు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్ గారు, రవీందర్ రెడ్డి గారు, రవీందర్ గౌడ్ గారు, అశోక్ గౌడ్ గారు, కాలనీ పెద్దలు యాదవరెడ్డి గారు, యాదగిరి రెడ్డి గారు, బాలాజీనాథ్ గారు, ప్రేమ్ కుమార్ గారు, ప్రతాప్ రెడ్డి గారు, సతీష్ గౌడ్ గారు, ఐలయ్య గారు, సుధాకర్ గారు, ఇంకా అనేక మంది కాలనీ పాలక మండలి నాయకత్వానికి, మా ఆడబిడ్డలకు అందరికీ పేరు పేరున నమస్కారం. జై తెలంగాణ, భారత్ మాతకి జై.
కాలాతీతమైంది. వర్షం పడి కొంత డిస్టర్బెన్స్ అయ్యి రెండు గంటలు ఆలస్యంగా వచ్చినాం. మేము సెవెన్ థర్టీ ఎయిట్కి రావాలి, నైన్ థర్టీకి వచ్చినాం కాబట్టి ఉపన్యాసాలకు ఎక్కువ ఆస్కారం లేదు, ఎందుకంటే మీరు భోజనం చేసి మళ్ళీ వెళ్ళాలి కాబట్టి. ఇక్కడ మరి చంద్ర యాదవ్ ఇక్కడే ఉండొచ్చు, చాలా మీటింగ్లు పెట్టినాం ఇక్కడ. ఇక్కడ జరిగినంత మేధో మథనం ఎక్కడ జరగలేదు. అందువల్ల నా మాటలు మీద కొత్తగా, నేనేం కొత్త కాకపోయినప్పటికీ కూడా రెండు మాటలు తప్పకుండా చెప్పిపోవాలి. ఒకటి, నేను మీకు ఒక మాట ఇచ్చిన, ప్రజలకు సంబంధించిన పని విషయంలో not possible అనేది నా డిక్షనరీలో ఉండదని చెప్పిన. రెండో మాట చెప్పిన నేను, సెన్సిటివిటీ ఉండవలసింది కార్పొరేటర్ అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, లేదా రాష్ట్రంలో ప్రభుత్వమైనా ముఖ్యమంత్రి అయినా, దేశంలో ప్రభుత్వమైనా ప్రధానమంత్రి అయినా, ఎవరు ఏ పార్టీలో ఉన్నా, ఏ పార్టీ అధికారంకి వచ్చినా ప్రజల సమస్యలు పరిష్కరించడమే ఎజెండాగా ఉంటుంది తప్ప దానికంటే భిన్నమైన ఎజెండా ఉండదు. ఇవాళ దేశానికి ప్రధానమంత్రి అయినటువంటి మోడీ గారు ఇక్కడున్న ప్రభుత్వం మాది కాకపోయినప్పటికి కూడా మాది కాకపోయినప్పటికి కూడా ఇవాళ నేషనల్ హైవేస్ విషయంలో, ఫెర్టిలైజర్స్ కంపెనీ ఓపెన్ చేసే విషయంలో, మనం ఇవాళ అనుభవిస్తున్నటువంటి అండర్ పాస్లు, ఫ్లైఓవర్లు, హై ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. అంటే ఆ సెన్సిటివిటీ ఉంటుంది. నాలాంటి వాడికి రేపు రాష్ట్ర ప్రభుత్వ పరంగా చేసే పనులు కొన్ని ఉంటాయి, దేశం చేసే పనులు కొన్ని ఉంటాయి, జిహెచ్ఎంసీ చేసే పనులు కొన్ని ఉంటాయి. ఏ ఆఫీస్ అయినా ఏ డబ్బైనా మనం కట్టే పన్నుల పైసలు తప్ప ఎవరి జాగీర్ కాదు ఇది. ఆ మనం కట్టిన మన డబ్బుకు మనమే ఓనర్లం, మనమే ఓనర్లం. ఎప్పుడు ప్రభుత్వాలు ఓనర్లు కాదు. ప్రభుత్వాలు కేవలం బ్యాంకులో ఉన్న సొమ్ముకు ప్రజలే ఓనర్లు, అక్కడ ఉండే మేనేజర్ కస్టోడియన్ మాత్రమే. ఎట్లనో అట్లనే ప్రభుత్వాలు కూడా కస్టోడియన్స్ తప్ప డ-, ప్రజల డబ్ డబ్బుకు వాళ్ళు ఓనర్లు కాదు. కానీ ఈ మధ్య కాలంలో నేను చాలాసార్లు చెప్పిన పెడధోరణులు ప్రజాస్వామ్యానికి మంచిది కాదు, అది కొన్ని చేస్తూ ఉన్నారు. ఆ కల్చర్ రూపుమాపే దాంట్లో నేను కూడా మీ వెంట ఉంటా అని చెప్పి మీకు హామీ ఇస్తున్నా.
మూడవది, మీకు తెలుసు, నాయకుడు అనేవాడు జనరల్గా ఏముంటుంది పర్సెప్షన్ అంటే ఓటేసుకున్న దాకా దండం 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 పెడుతూనే ఉంటారు, ఓటేసుకున్నాక కనపడరు, రెస్పాన్స్ కూడా ఇయ్యరు అని. కానీ నేను ఇరవై ఇరవై రెండు ఏళ్ళుగా, ఇరవై నాలుగేళ్ళుగా మీ కళ్ళ ముందు ఈ స్థాయికి వచ్చిన బిడ్డను నేను. నాయకుడు అనేవాడు ఓడిపోకూడదు అనుకుంటే ఓడిపోడు అని అని నేర్చుకున్నాను నేను. ఏదో చుట్టుముట్టి పగబట్టి కుట్ర చేసి కుతంత్రాలు చేసి ఎన్సర్కిల్ చేసి జరుగుతాయి జరగచ్చు, కానీ నేను అక్కడి నుంచి వచ్చినాను కాబట్టి తప్పకుండా నాకు విఐపీలు నాకు విఐపీలు నాకు ఓట్లేసిన నియోజకవర్గ ప్రజలు మాత్రమే అని చెప్పి నేను నమ్ముతాను. కస్టమర్ లేని షాపు, పేషెంట్ లేని డాక్టర్, క్లయింట్ లేని అడ్వకేట్ ఎట్లా ఎదగడో, ప్రజలు లేని నాయకుడు నా రాజకీయ నాయకుడు కూడా ఎదగడు గాక ఎదగడు. ఏ పదవి ఎన్ని సంవత్సరాలు నువ్వు అను ఉన్నవని కాదు, ఆ ఉన్నన్ని రోజులు ప్రజలకు ఎంత గొప్ప సేవకుడిగా నీవు ఉన్నావనేదే గీటురాయి రాజకీయాల్లో. చాలామంది వస్తారు పోతారు, కానీ కొద్ది మందిని మాత్రమే గుర్తుపెట్టుకుంటారు. ఆ కొద్ది మందిలో నాలాంటి వాడు కూడా గుర్తుపెట్టుకునేటువంటి భాగ్యం కలగాలని కోరుకుంటున్నాను. ఇరవై నాలుగు సంవత్సరాల చరిత్రలో ప్రజల కాళ్లకు మునిగితే పన్నుతో పీకేటువంటి హ్యూమిలిటీ సర్వీస్ చేయాలని చెప్పి కోరుకుంటాను నేను. అది పెద్ద మాట కాదు. పదవి అలంకారం కోసం రాదు, పదవి డాబు దర్పం కోసం రాదు, పదవి ప్రజలకు సేవ చేయడం కోసం మాత్రమే వస్తుందంటే భావన కలిగి ఉండాలి. ఇవాళ నేను ఇరవై నాలుగేళ్ల క్రితం ఎట్టున్నాను, ఇవాళ కూడా నా భాష గట్లే ఉన్నది, నా వేషభూషణ గట్లే ఉంది, నా ప్రాక్టీస్ గట్లే ఉంది. రేపటి కాలంలో కూడా ఉన్నంత వరకు ఇట్లే ఉంటానని మీకు హామీ ఇస్తున్నాను. నాకు ఒక ఆరాటం ఉన్నది, అది అందరికి నచ్చకపోవచ్చు. ఏ నియోజకవర్గంలో అయితే నేను నన్ను ఎన్నుకున్నారో ఆ ప్రజలు నన్ను మంచోడని చెప్పగలిగితే మంచిగా ఉండు అని చెప్పి ఆ స్వార్థం ఉన్నవాడిని నేను, ఆ స్వార్థం ఉన్నవాడిని నేను. కాబట్టి డెఫినెట్గా దాన్ని సమున్నతంగా మీరు ఇచ్చిన ఈ మెజారిటీ నాకు తెలిసి మళ్ళీ మల్కాజిరి పార్లమెంట్ చరిత్రలో ఎల్బీ నగర్లో ఇంత గొప్ప మెజారిటీ మళ్ళీ ఎవరికి రాకపోవచ్చు. ఇది మా పార్టీ మోడీ గారి ఇమేజ్, మాలాంటి వాళ్ళ చరిత్ర, మా కార్యకర్తల కృషి మాత్రమే సరిపోదు దీనికి. ఇంత మెజార్టీ రావడానికి ఇవాళ ఏ ఇంటికి ఆ ఇల్లు, ఏ కాలనీకి ఆ కాలనీ, ఎర్రటి ఎండలో నా ఆడబిడ్డలు ఇంటింటికి తిరిగి ఓట్లు అడిగినటువంటి సందర్భం. పెద్ద మనుషులు మా ప్రతాప్ రెడ్డి సార్ ఇక్కడనే ఉన్నాడు. డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళు మీద పడ్డా గెలిపించుకోవాలన్నటువంటి మీ తపన ఆరాటం నేను కళ్ళారా చూసేవాడిని. కాబట్టి ఈ మెజార్టీ అందరూ పాల్గొన్నారు కాబట్టి సాధ్యమైంది. ఈ గెలుపుకి ఈ గెలుపుకి ఇంత పెద్ద గెలుపుకి తప్పకుండా మల్కాజ్గిరి ప్రజలే దానికి వారసులు, దానికి కారకులు అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఎంత బాధ అవుతుందంటే, నేను ఒక్క విషయంలో నేను ఎక్కడ ఏకీభవించను. చాలామంది ఏమంటారంటే మారింది మారింది కాలం మారింది అంటుంటారు. కానీ ప్రజలు ఎప్పుడు మారరు. హంసకి ఒక గుణం ఉంటుంది, నీళ్ళని పాలని వేరు చేయగలిగినటువంటి సత్తా, ఆ శక్తి హంసకే ఉంటుంది, ప్రజలకు మాత్రమే ఉంటుంది. మంచి మంచి ఏందో చెడు ఏందో, మనవాడెవడో మందివాడెవడో తర్కించగలిగే శక్తి కూడా ప్రజలకు ఉంటుంది. కానీ బాధ అనిపించే అంశం ఏంటంటే ఆ ప్రజాభిప్రాయాన్ని మార్చేటువంటి కుట్రలు, కుతంత్రాలు, డబ్బు, మద్యం ప్రయోగించే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ ప్రజలు అలాంటి దాని నుంచి బయటపడేటువంటి స్థాయికి ఎదగాలంటే ఎదగాలంటే ఇవాళ ఈ మల్కాజ్గిరిలో ఎన్నడూ ఓట్లు వేయని వాళ్ళు, ఎన్నడూ రాజకీయాలంటే ఇష్టం లేని వాళ్ళు, పార్టీలు అంటే కూడా ఇష్టం లేని వాళ్ళు, ఓట్లు వేయని వాళ్ళు కూడా ఈసారి వచ్చి ఓట్లు వేసిండ్రు. అంటే సమాజాన్ని డ్రైవ్ చేసే డ్రైవింగ్ ఫోర్స్ ఇవాళ ఈ ఎన్నికలు ఎక్కువ పాల్గొన్నారు. ప్రజలు కనుక నిజంగా అలాంటి ప్రలోభాలని, అలాంటి కుట్రల్ని, కుతంత్రాలని, అలాంటి దబాయింపుల్ని నిలువరించగలిగే శక్తి సమాజాన్ని సునిశ్చితంగా అర్థం చేసుకోగలిగినటువంటి మేధా సంపన్నులకు, అనుభవజ్ఞులకు ఉంటుంది. కాబట్టి రేపు ప్రజలకు నాయకత్వం వహించాలని చెప్పి కోరుతున్నా. ఒక గొప్ప విషయం ఏంటంటే, ఏ బస్తీలలో అయితే కాంగ్రెస్ పార్టీ డబ్బులు పంచితే ఓట్లత్తే అని చెప్పి భ్రమపడ్డదో గా బస్తీలలో పడ్డ ఓట్లు చూస్తే నిజంగా అంటే ప్రజలు ఎంత గొప్ప వాళ్ళు ఇలా అర్థమవుతుంది. ఒక్కొక్క డివిజన్లో పన్నెండు వేలు, పదివేలు, తొమ్మిది వేలు, ఎనిమిది వేలు, అసలు ఈ ఈ బూతు ఆ బూతు తేడా లేకుండా అన్ని బూతులలో అసలు మల్కాజ్గిరి కౌంటింగ్ మొదలైనప్పటి నుంచి చూస్తున్నా, ఎక్కడో ఎక్కడో ఒక దగ్గర ఒక ఒక సందర్భంలో కొంచెం తక్కువ మెజార్టీ రావచ్చు, కానీ పదిహేను వేలు, ఇరవై వేల మెజార్టీ అంటే దాదాపుగా ఎనిమిది వేల మూడు వందల యాభై మూడు వందల ముప్పై ఐదు ఓట్లు తప్ప నాలుగు లక్షల ఓట్ల మెజార్టీ ఇచ్చి అంత గొప్ప విజయాన్ని అందించి ఇవాళ భారతీయ జనతా పార్టీకి తెలంగాణలో, సౌత్ ఇండియాలో ఇవాళ గొప్ప గుర్తింపుని, గౌరవం తెచ్చిన మీరు, నేను అనుకుంటా మీరు ఎంత చేసినా మీ రుణం తీర్చుకునే సత్తా లేకపోవచ్చు, కానీ ఆ ప్రయత్నం మాత్రం తప్పకుండా చేస్తా. ఇవాళ నేను మున్సిపాలిటీ మీటింగ్లో కూడా పోతా, నేను నాకు పనులు కావాలి కాబట్టి తప్పకుండా ముఖ్యమంత్రి కూడా కలుస్తా, ఆయన జాగిరి కాదు కాబట్టి తప్పకుండా. ఇవాళ భారతదేశ పార్లమెంట్లో మోడీ గారు అయితే ఎట్లాగూ మల్కాజిగిరి అనగానే ఒకేసారి కిలుకుని నవ్వుతాడు. మొన్న నేను పార్లమెంట్ ఎన్నికైనా సార్ అని చెప్పిపోతే అన్న మాట ఏంటంటే, నీ మొట్టమొదటి ర్యాలీ చాలా గొప్పగా ఉండే, సౌత్ ఇండియాకే అది స్ఫూర్తినిచ్చిందని చెప్పిండు మల్కాజిగిరి. ఇట్లా చూడంగానే మల్కాజిగిరి, మల్కాజిగిరి ప్రజల ప్రేమ అనురాగం గుర్తుకొస్తుంది కాబట్టి తప్పకుండా అక్కడ తెచ్చే బాధ్యత మాకుంటుంది. కాబట్టి డెఫినెట్గా నేను ఏ అవకాశం వచ్చినా, ఏ అవసరం వచ్చినా పిలిస్తే పలికే బిడ్డగా ఉంటా అని, సమస్యల పరిష్కారంలో తప్పకుండా కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టే నేను ఉంటానని, రాబోయే కాలంలో మరింత ఆశీర్వాదం పొందేటువంటి భాగ్యాన్ని భారతీయ జనతా పార్టీగా పొందాలనేటువంటి తపన కలిగి ఉంటానని చెప్పి మీకు హామీ ఇస్తూ మీ అందరికీ మరొకసారి పేరు పేరున నమస్కరిస్తూ సెలవుకున్న. భారత్ మాతాకి.